Tirumala శ్రీవారి క్షేత్రం ఏడుకొండల మహత్యం. Tirumala శ్రీవారి క్షేత్రం ఏడు పవిత్ర కొండలపై నిర్మించబడింది. ఈ ఏడు కొండలను కలిపి శేషాచల పర్వతాలు అని పిలుస్తారు. ప్రతి కొండకి ఒక ప్రత్యేకమైన దేవత సంబంధం ఉంది. ఈ కొండలపై Tirumala దేవాలయం ఉంది. ఈ ఏడు కొండల పరమార్థం తెలుసుకోవడం భక్తుని ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక భాగం. Sheshadri ఈ కొండ ప్రధానమైనది. ఇది ఆదిశేషుని రూపంగా భావించబడుతుంది. అందుకే మొత్తం శ్రేణిని శేషాచలం అంటారు. శ్రీ వెంకటేశ్వరుడు ఈ కొండపై కొలువుదీరు ఉన్నాడనే నమ్మకం ఉంది. 2 Narayanadri. ఈ కొండ మహావిష్ణువు శక్తిని సూచిస్తుంది. నారాయణుని భక్తులకు అభయం ప్రసాదించే కొండగా భావించబడుతుంది. 3 Neeladri. ఈ కొండ నీలాదేవికి అంకితం. నీలాదేవి మహావిష్ణుని ఒక శక్తి రూపిణి. వెంకటేశ్వరుని వివాహం నీలాదేవితో జరిగినట్లు పురాణాల ఉద్ఘాటన. ఈ కొండను దర్శించిన వారికి క్షమాభావం కలుగుతుందని నమ్మకం. 4 Garudadri. ఇది భగవంతుని వాహనుడు గరుడునికి అంకితం. ఈ కొండ ద్వారా సేవాతత్వం ప్రబలంగా వ్యక్తమవుతుంది. 5 Anjanadri. ఇది హనుమంతుని జన్మస్థలం. అంజనాదేవి హనుమంతుని తల్లి కావడంతో ఈ పేరొచ్చింది. ఈ కొండ నిస్వార్థ భక్తిని సూచిస్తుంది. 6 Vrushabhadri. ఈ కొండ శివుని వాహనమైన నందివాహనుని పేరుతో ప్రసిద్ధి. ఇది శివతత్వానికి, శివవిష్ణు ఐక్యతకు సంకేతం. 7 వెంకటాద్రి. ఇది అత్యంత పవిత్రమైన కొండ. శ్రీ Venkateswara Swamy ఆలయం ఇక్కడే ఉంది. ఈ కొండపై భగవంతుడు ప్రత్యక్షంగా దర్శనమిచ్చాడని నమ్మకముంది. ఇది పాప విమోచనానికి మార్గమని విశ్వాసం. ఏడు కొండలు ఆదిశేషుని శరీర రూపంగా భావన. పురాణాల ప్రకారం ఈ ఏడు కొండలు ఆదిశేషుని శరీర భాగాల రూపంగా పరిగణించబడతాయి. Sheshadri తల, Narayanadri హృదయం, వెంకటాద్రి భగవంతుని స్థానం, Garudadri భుజాలు, Anjanadri కుడిచేయి, Neeladri ఎడమ చేయి, Vrushabhadri పాదాలు. ఈ కొండలు భక్తులకు శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శాంతిని ప్రసాదిస్తాయి. Tirumala యాత్ర అంటే ఈ ఏడు కొండల స్మరణ. శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహం కోసం ఈ కొండల తత్వాన్ని తెలుసుకోవడమే మొదటి అడుగు. ఈ విశిష్టమైన క్షేత్ర రహస్యాన్ని మీ స్నేహితులతో పంచుకోండి. శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహం మీ జీవితాన్ని కాంతిమయం చెయ్యాలని ఆకాంక్షిస్తున్నాను.